శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. స్వీట్లు పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకు అంటే మీరు డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. దాదాపుగా నూట ఎనభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీన మహాలక్ష్మి యోగం ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీన శుక్రవారం రోజున అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ ఐదు రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలగబోనున్నది. ఇక ఈ రాసుల వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీని కారణంగా ఈ ఐదు రాసుల వారు వారి జీవితంలో ఇప్పటి వరకు వారికి ఉన్నటువంటి కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా కోటీశ్వరులు, లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న ఆ ఐదు రాసుల వారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాలలో ప్రతి అవసరానికి డబ్బులతో ముడిపడి ఉంటూనే ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటారు. ఇక డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు మొదలై ఆనందం దూరమైపోతుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే కనుక మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక డబ్బులు సంపాదించడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులను సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకనే అంటారు, డబ్బులను సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే ఆ డబ్బులను సక్రమంగా సంపాదించాలి అని. ఇక ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీ దేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఇది మన అందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదని.
ధనవంతుడు పేదవాడు అనేది వారు పడేటటువంటి శ్రమ, కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టినా తన కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. ఇక పేదవాడైనా ధనవంతుడైనా వారి మనసులో ఇంకా అధికమైన డబ్బులను సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాల యొక్క పరివర్తనం కారణంగా కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మకం ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీన ఏర్పడబోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింప చేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ ఐదు రాసుల వారి ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కాలు పెట్టబోతున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన ఆశీర్వాదంతో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి. ఇక మిథున రాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు మీకు కలగబోతున్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో విజయాలు కలుగుతాయి. ఇక గతంలో వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక మహాలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు కాబోతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ జనవరి ఇరవై నాలుగవ తేదీన మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో అధికమైన ధనాదాయం లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారికి వారి కోరికలు, కలలు నెరవేరుతాయి. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి జాతకులకు ఈ జనవరి ఇరవై నాలుగో తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి మీ జీవితంలో కలుగుతాయి. దేవి ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ ఇంటి తలుపులు తట్టబోతుంది. విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలు ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయిన ఇక చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఇక మీనరాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరంలో తప్పకుండా కోటేశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం వెలగబోతున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. వివాహాలు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతాన యోగం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు అభివృద్ధి ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాల వలన అన్ని వైపుల నుండి మీకు ధనలాభాలు కలుగుతాయి. ఇది వరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధన లాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటటువంటి అన్ని పనులు విజయాలను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ జనవరి ఇరవై నాలుగో తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ఈ ఐదు రాసుల వారికి వారి జీవితంలో ఇప్పుడు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.